పాటలు యెహోవా నీ నామము ఎంతో బలమైనది పాటలు మీరు గమనిస్తే ఏదండి, అగ్నిలో పడవేసిన సంతోషముగా వెళ్ళారనం తప్ప అగ్నిలో ఏదండి ఆ తర్వాత దేవుడు రక్షించాడా లేదా అనేది ఆ పాటలో ఉండదు. ఎందుకంటే ఆ పాటలో చ అన్ని చరణాల్లోనూ ఆ మోషే ప్రార్థన చేసినప్పుడు మన్నాను కురిపించో, ఏదండి యెహోషువ ప్రార్థించినప్పుడు ఆ ఏదండి సూర్యచంద్రులను ఆపావు, సంఘం ప్రార్థించినప్పుడు పేతురుని విడుదల కలుగజేసావు, ఇవన్నీ చెప్పినప్పుడు అదంతా దేనికి సంబంధం? పల్లవికి. పల్లవి ఏమనుంది? యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. సో మోషే గారు ప్రార్థన చేసినప్పుడు మన్నా కురిసిందంటే దాని కంక్లూజన్ ఏంటి? నేను ప్రార్థన చేసినా కానీ మన్నా కురుతుందని కాదు. ఏంటి కంక్లూజను? యెహోవా నామము బలమైనది. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుడిని చంద్రుడిని దేవుణ్ణి ఆపాడు కనుక నేను ప్రార్థన చేసినప్పుడు కూడా అస్సలు ఇంపాసిబుల్ థింగ్స్ని దేవుడు పాసిబుల్ చేస్తాడు కనుక నేను అందుకని ప్రార్థన చేయాలి. అది కాదు. ఏంటి దాని కంక్లూజన్? యెహోవా నామము బలమైనది, ఘనమైనది. సో వీళ్ళు ఏదండి సంఘము ప్రార్థించగా ఏమైంది? పేతురు గారిని విడుదల కలుగజేశాడు. కానీ అదే అధ్యాయము అపోస్తుల కార్యాల్లో ఏముంది? యాకోబు గారి కోసము ప్రార్థన చేసి ఉంటారు వీళ్ళు. కానీ యాకోబు గారు చంపించబడ్డాడు. దాని అర్థం అప్పుడు వీళ్ళు సీరియస్గా ప్రార్థన చేయలేదని కాదు, దేవుడు ఎప్పుడు సమర్థుడే. సో కాబట్టి పేతురు గారు పాటలతో ప్రార్థన చేసినప్పుడు చెరసాల బద్దలైపోయింది. మనకు తెలియదు ఏంటంటే పౌలు గారు ప్రతి ఊర్లోనూ జైల్లో ఉన్నాడు. పౌలు గారు కైసరయ అనే ప్రాంతంలో రెండు సంవత్సరాల పైన జైల్లో ఉన్నాడు. రోమాపట్నంలో రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత విడుదలయ్యింది, మళ్ళీ జైల్లో ఉన్నాడు. కానీ ఎప్పుడు చెరసాల బద్దలవ్వలేదు. ప్రభువా పలానా టైంలో నువ్వు నన్ను రక్షించావు కనుక ఇప్పుడు కూడా నేను పాటలతో ప్రార్థన చేస్తున్నాను, చెరసాల బద్దలైపోవాలంటే అవదు. ఫిలిప్పీలోనే అవుతుంది అది. ఎందుకు? అక్కడ మాసిదోనియా దేశస్థుడు దర్శనంలో పిలిచాడు కనుక ఆ దర్శనం నెరవేరాలి. సో కాబట్టి అక్కడ ఇదే. సో కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే మన కష్టాల్లో, మన సంతోషాల్లో, మన విధానాల్లో, మన యొక్క సవాలుకరమైన పరిస్థితుల్లో మనం వెళ్తున్నప్పుడు దేవుడు ఏదైనా చేయడానికి సమర్థుడే. అది చేయనంత మాత్రాన దేవుడు దేవుడిగా కాకపోడు.